హలో అండి, ఇది నేను ఒక 15 డేస్ కరెక్ట్గా ఏప్రిల్ 1 రోజు పెట్టి మళ్ళీ ఇవాళ తీస్తున్నానండి. ఎరువు తయారైంది, ఒక బకెట్ నిండుగా ఎరువు తయారైంది. ఎట్లాగంటే నేను అంతకుముందు ఒక 15 రోజుల ముందు నుంచే కిచెన్ వేస్ట్ అంతా ఒక టబ్లో వేసి పెట్టినాను. వేసి పెట్టేసి అదంతా ఈ బకెట్లో వేసేసి దానిపైనుంచి కొంచెం మట్టి వేసేసి కప్పేసి పెట్టేసి ఇంకా దాన్ని ముట్టుకోలేదు అసలు నేను. 15 డేస్ తర్వాత చూస్తే ఇట్లా వచ్చింది. మొత్తం ఒక బకెట్ నిండుగా మట్టి రెడీ అయిపోయింది నాకు కిచెన్ వేస్ట్తో. మధ్యలో ఒక 2 సార్లు మాత్రము పుల్లటి మజ్జిగ మాత్రం ఇచ్చాను. కొంచెం అందులో కొంచెము కౌడంగ్ ఒకటి కలిపినాను, ఆవు పేడ కొంచెం కలిపేసి పెట్టినాను, పొడి మాగినది పెట్టినాను. ఇంకేమీ వేయలేదు అంతే. ఆ కిచెన్ వేస్ట్తో మట్టేసి తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ కిందికి మీదికి చేస్తూ చూసినాను అంతే. ఇప్పుడు 15 డేస్ తర్వాత ఇట్లా రెడీ అయింది. అంటే 15 డేస్ బిఫోర్ది, 15 డేస్ బిఫోర్, అంతకుముందు అంటే ఏప్రిల్ 1 బిఫోరే నేను కిచెన్ వేస్ట్ నాకు 15 డేస్ అంతా ఒకటి దీంట్లో వేసినాను. ఆ తర్వాత అందులో మట్టి వేసేసి పెట్టేసి 15 డేస్ వరకు మళ్ళీ ముట్టలేదు నేను అసలు. మొన్న తీసి చూస్తే మంచిగా ఇట్లా రెడీ అయిపోయి ఉంది నాకు బకెట్ నిండుగా మట్టి తయారైంది. ఆ పై పైన కొంచెము పుల్లలు అటువంటివి ఉంటాయి కదా, అవన్నీ తీసేసి పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇది మొత్తం ఒక దాంట్లో కుమ్మరిచ్చేసేసి సైడ్కి పెట్టేసుకుంటున్నాను. ఇది ఒకరోజు ఆరబెట్టేస్తాను దీన్ని. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. స్మెల్ కూడా ఏమీ లేదు, మంచి స్మెల్ వస్తుంది అసలు, ఏమి బ్యాడ్ స్మెల్ అటువంటిది ఏమీ లేదు అసలు. ఆ కిచెన్ వేస్ట్ మీద కొంచెం లేయర్స్ వేసుకుంటూ మట్టి వేసుకుంటూ వచ్చినాను అంతే. తర్వాత క్లోజ్ చేసేసి పెట్టేసినాను. ఇంకా ఎంత బాగా వచ్చేసింది. ఒక 1 మంత్లో అయితే ఈజీగా రెడీ అయిపోతుంది మనకు మట్టి. నేను 15 డేస్ అని చెప్తున్నాను కానీ 1 మంత్ మళ్ళీ నేను స్టార్ట్ చేస్తాను, మళ్ళీ ఇవాళ నుంచి చేస్తాను. మళ్ళీ ఒక 15 డేస్ తర్వాత మళ్ళీ చూస్తాను ఎట్లా ఉంటుంది అనేసి. ఇప్పుడు ఈ ఖాళీ చేసిన బకెట్లో మళ్ళీ నేను పాత కిచెన్ వేస్ట్ కొంచెం మళ్ళీ ఇంకో టబ్బులో తీసి పెట్టినాను. కొంచెం ఎండాకులు వేసేసి కింద మళ్ళీ అది ఆ కిచెన్ వేస్ట్ అంతా వేసుకుంటున్నాను. ఇది ఒక 15 రోజులది. దేవుడి దగ్గర పువ్వులు ఇప్పుడు తీసిన దానిపైన తీసేసిన కిచెన్ వేస్ట్ ఇదంతా ఇందులో వేసేస్తున్నాను. మళ్ళీ ఒక పాత మట్టి, ఆ మట్టి ఆ కిచెన్ కంపోస్ట్ కొంచెం మట్టి వేస్తున్నాను. మళ్ళీ ఇది ఒక లేయర్ వేసుకుంటున్నాను.
కొన్ని పేపర్ ముక్కలు కూడా వేసినాను. మళ్ళీ అది మట్టి కంపోస్ట్ మట్టి కొంచెం మళ్ళీ పైనుంచి వేసినాను. ఇది మా బాల్కనీలో కొంచెం ప్లేస్ ఉంటుంది, ఒక సైడ్కి పెట్టేసుకుంటున్నాను. ఇది కొంచెం బెల్లం యాడ్ చేస్తున్నాను, కొంచెం పుల్లటి మజ్జిగ కూడా వేస్తున్నాను. ఇవాళ వచ్చిన కిచెన్ వేస్ట్ అంతా ఇందులోకి యాడ్ చేసేసుకున్నాను. ఇదేమో ఇప్పుడు నేను తయారు చేసుకున్న కిచెన్ కంపోస్ట్ అండి. ఈ కంపోస్ట్లోకి కొంచెం శనగపిండి కలిపినాను, కొంచెము ఎగ్షెల్స్ పౌడరు, కొంచెము టీ పౌడర్ కొంచెం యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసేస్తున్నాను. కొంచెం బెల్లం పొడి కూడా కలిపినాను, అన్నీ తీసినాను. ఇది ఇంతకుముందు నేను ఇవాళ చెట్లు పెట్టాలనుకుంటున్నాను. అది ఒక బచ్చల చెట్టు ఆకు తీసేసినాను. ఆకు తీసేసి మట్టి మార్చుకొని ఆ కంపోస్ట్ కొంచెం కలుపుతున్నాను. ఆ కంపోస్ట్, కిచెన్ కంపోస్ట్ కలిపేసి ఇది పెట్టేసుకుంటున్నాను ఇందులోకి. ఇది దోస చెట్టు, చిన్న మొక్క ఇది వేస్తే గింజలు వేస్తే వచ్చినాయి అక్కడ. ఇవి రెండు తీసుకెళ్ళేసి నేను బాల్కనీలో పెట్టేసుకుంటాను. మాకు వెనక కిచెన్లో చిన్న బాల్కనీ ఉంది. ఇంతకుముందు అయితే ఇండిపెండెంట్ హౌస్ ఉండేది, ఇప్పుడైతే ఇట్లా బాల్కనీలో అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఓకే అండి, thank you.